వందనములు. నా పేరు ఎన్ ఆశాజ్యోతి. ఏసన్న స్వరం అను ఈ కార్యక్రమాన్ని ఆస్వాదిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనములు. మా నాన్నగారైన ఏసన్న గారు ఇప్పుడు వాక్య సందేశాన్ని బో
దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మా ఏసన్న స్వరం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ శుభములు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ దేవుని సంఘమా, ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ దేవుని వాక్య భాగాలను మీరు చక్కగా వింటున్నారని, చక్కగా మీరు వీక్షిస్తున్నారని మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాం, మీకోసం ప్రార్థన చేస్తున్నాం. గత ఎపిసోడ్లో ఏబు ఏబు కుమార్తెల విషయమై నేను మీకు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. మొదటి కుమార్తె హిమీమా అనే ఆమె గురించి, ఆమె యొక్క లక్షణముల గురించి దేవుని వాక్యాన్ని నేను మీకు పంచాను. అయితే ఈరోజు ప్రత్యేకంగా రెండవ కుమార్తె అయినటువంటి కెజియాను గురించి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములో చూస్తే, పెదదాని పేరు హిమీమా అనియు, రెండవ దాని పేరు కెజియా అనియు, మూడవ పేరు కెరంహప్పుకు అనియు పేర్లు పెట్టెను. ప్రభునందు ప్రియులారా, ఏబు ఎంతటి ధనవంతుడో, ఎంతటి యథార్థవంతుడో అంతటి నీతిపరుడు. తన గుడారం అనగా తన గృహమంతా కూడా ప్రభువు నీతిలో నెరవేర్చిన వాడుగా కనపడతాడు. ప్రభు సన్నిధి కలిగిన వాడుగా కనపడతాడు. తన పిల్లలను తన యొక్క సమృద్ధి కలిగిన వారంగా పెంచుకోవటంలో, తన పిల్లల యొక్క భవిష్యత్తును దేవుని యొక్క ఉన్నతమైన నామములో హెచ్చింపబడాలనే ఉద్దేశంతో ఆయన ప్రతిదినము ఉదయ సాయంకాల సమయంలో తన పిల్లల కోసము బలి అర్పణలు సమర్పించేవాడని, దేవుణ్ణి స్తుతిస్తూ వారి వారి పాపములను దేవుడు క్షమించులాగున ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా సన్నిధి కలిగి ఉన్నాడని మీకు తెలుసు. అయితే ఈ దినము ప్రత్యేకంగా దైవ గ్రంథంలో రాయబడినటువంటి మాట ప్రకారంగా చూస్తే కెజియా అనే రెండవ కుమార్తె పేరు కనపడద్ది.
వాస్తవంగా రెండవసారి పరిశుద్ధాత్మ దేవుడు మరి యోబుకి ఇవ్వబడినటువంటి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగి ఉన్నారని ఇచ్చాడని మనకు తెలుసు. అయితే ఏడుగురు కుమారుల పేర్లు బైబిల్ గ్రంథంలో వ్రాయించలేదు, కానీ ఈ ఏబు ముగ్గురు కుమార్తెల పేర్లు మాత్రము చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు బైబిల్లో. చదివాం కదా, నలభై రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. అయితే పెద్దాం పేరు హిమీమా, పావురము లేక గువ్వ, నేను మీకు బోధించాను. రెండవదిగా చూస్తే కెజియా. ఈ కెజియా అనే మాటకు అర్థం పరిమళ వాసన. పరిమళ వాసన. వాస్తవంగా చూస్తే ప్రియమైన వారలారా, పరిమళ వాసన అనేది అవి కంటికి కనపడదు, అది ఏ విధంగా కూడా మనము చూడలేం. ఎందుకంటే ఒక పరిమళ సంబంధమైనటువంటి సువాసన అది జ్ఞానేంద్రియాలలో ఉన్నటువంటి ముక్కు ద్వారానే మాత్రమే ఆ సువాసనను మనము తీసుకోగలం. అయితే ఈ పరిమళ వాసన అనే మాటకు అర్థం వచ్చే విధంగా కెజియా అనే పేరు ఏబు చక్కగా ఆమెకు తగినట్టుగానే పెట్టాడు. లోకంలో చూస్తున్నాం రకరకాలైన పేర్లు మనకు కనపడతాయి. మరియమ్మ అంటాం, మార్తమ్మ అంటాం, లేకపోతే యెహోషువ అంటాం, లేకపోతే యేసయ్య అంటాం. అయితే వారి యొక్క పేర్లకు తగినట్టుగా జీవించటం లేదు. వారి వారి ఉద్దేశాల ప్రకారంగా, వారి వారి యొక్క ఆ ప్రవర్తన ప్రకారంగా వారు ఏ విధంగా జీవిస్తారో ఆ విధంగా నడుస్తారు. కానీ దేవుడు మాకంటూ ఒక తలంపు ప్రకారంగా మా తండ్రి తల్లిదండ్రులకు ఆ తలంపిచ్చి మంచి పేర్లు మాకు ఇచ్చాడు. ఈ పేర్ల ప్రకారంగా జీవించాలన్న ఆలోచన ఈ రోజుల్లో ఎవరికి కనపడటం లేదు. పిల్లారా గమనిస్తే దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది ఇక్కడ పరిమళ వాసన. పరిమళ వాసన అంటే ఎంత సువాసన అనేది మనము హృదయంలోనికి దాన్ని ముక్కు ద్వారా స్వీకరించినప్పుడు అర్థమవుద్ది. మన శరీరం అంతా కూడా గగుర్పాటు పొడుస్తుంది. సువాసన గల శక్తివంతమైనటువంటి అదిగో ఆ యొక్క ఉన్నతమైనటువంటి అదిగో ఆ గొప్ప పేరు కిజియాకే తగింది. గమనిస్తే ప్రేమైన వారలారా, ఈరోజు మనము ఆయా వాసనను చూసి సంతోషించగలం, ఆత్మీయంగా తన్మయించుకోగలం. కాబట్టి ఈ సువాసనను మనము వాస్తవంగా పట్టుకోలేం, కానీ దానిని స్వీకరించగలం. స్వీకరించబడినటువంటి సువాసన ఎంత గొప్పదో మరి కెజియా నుండి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. గమనిస్తే ప్రియమైన వారలారా, మనుషుల యొక్క హృదయాలలో ఉన్న ఆత్మీయమైన సంబంధాన్ని, లేకపోతే ఆత్మీయమైన స్థితిని, లేకపోతే ఆ సౌందర్యం, అది రోజా పుష్పం వలె ఏ విధంగా అది ఆ అనేకులకు గాలి ద్వారా వాస్తవంగా సువాసన ప్రజల మీదకి వెదజల్లబడుతుందో అనేక మంది ఆ పుష్పములో ఉన్నటువంటి ఆ సువాసనను గ్రహించి సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటారు. సొలొమోను భక్తుడు కూడా అంటాడు, ఏమంటాడు తెలుసా? సువాసన భక్తులుగా, సువాసన కలిగినటువంటి భక్తులుగా, రోజా పువ్వులోంటి సువాసన కలిగిన భక్తులుగా మీరు ఉండాలని మరి సొలొమోను మహారాజు మాట్లాడతాడు. పరమగీతముల గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడింది. పరమగీతములు రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనము గమనిస్తే దేవుని వాక్యంలో రాయబడింది, సారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. ఏబు కుమార్తె యొక్క పరిస్థితి వాస్తవంగా మనం గమనిస్తే పరమగీతంలో వ్రాయబడినటువంటి సోలమితో ఉన్నటువంటి సువాసనను సొలొమోను మహారాజు ఏ విధంగా ఇక్కడ వర్ణించాడో అదిగో ప్రియమైన వారలరా గ్రహించండి, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇదిగో ఇక్కడ అంటున్నాడు కదా, సారోను పొలములో పుయ్యు పుష్పము వంటి దానను, లేక పద్మము వంటి దానను. పద్మము అనగా ఇదిగో పువ్వు. ప్రియమైన వారలారా, ఆ పువ్వులో ఉన్నటువంటి ఆ యొక్క మకరంధ్రం, లేకపోతే ఆ పువ్వు విచ్చుకున్నప్పుడు వచ్చే సువాసన ఎంతమంది నిజంగా దాన్ని స్వీకరిస్తారో, ఎంతమంది ఆనందకరంగా అయ్యో ఇది ఎంత గొప్ప మంచి వాసన అని చెప్పి ఆహ్లాదకరంగా దాన్ని ఆహ్వానిస్తారో, అదేవిధంగా ఇదిగో ఈ సూలమిత ఉంటుంది, సారోను పొలములో పూయి పుష్పము వంటి దానను. సారోను పొలం అనగా ఒక అది ప్రత్యేకమైన సంఘం. ప్రియులారా గమనించండి, ఆ సంఘములో దేవుని వాక్యం వినబడుతుంది, ఆ సంఘములో దేవుని నామము స్తుతింపబడుతుంది, దేవుని రాజ్యము అక్కడ అదిగో ఆ ఫలము లేక దేవుని రాజ్యమును సంబంధంగా కనపడుతుంది. ఈ సోలమితి మాట్లాడుతున్న మాటను గ్రహించండి, చాలా జాగ్రత్తగా గమనించండి. నేను సారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, పద్మం వంటి దానను. ప్రియమైన వాళ్ళు గమనించండి, అదిగో అక్కడ ఆ యొక్క ఆ సోలమియ సోలమితి యొక్క ప్రవర్తన ఎంత గొప్పదిగా ఉన్నదో, అదేవిధంగా కెజియాలో ఉన్నటువంటి ఆ పరిమళ వాసన అంత గొప్పదిగా ఉన్నది. ఈమె ఆ సంఘములు అనగా ఆ కుటుంబములో, లేకపోతే దేవుని యందు నిరీక్షించటములో, దేవుని యందు ప్రార్థించటములో, దేవుని యందు చూడటములో, దేవుని యందు అదిగో ఆమె ప్రార్థన కలిగినటువంటి ఆ యొక్క మాటలోను, అక్కడ ఉన్నటువంటి ఆమె శరీరములో ఉన్నటువంటి సమస్తమైనటువంటి శరీరక్రియలు చంపుకొని పరలోక సంబంధమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి ఏబుకు ఉన్నతమైన కుమార్తెగా, మంచి సువాసన కలిగిన కుమార్తెగా ఈమె అక్కడ మనకు కనపడుతుంది. పద్మమనగా పుష్పం ఏ విధంగా వికసించి సువాసన అనేకులకు వీస్తుందో, అనేకులు దాన్ని గ్రహిస్తారు, ఎంత మంచి పువ్వు అని చెప్పి దానిని అదిగో ఒక ఆహ్లాదకరంగా చేతపుచ్చుకొని, ఆనందకరంగా చేతపుచ్చుకొని, అదిగో స్త్రీలైతే తన యొక్క జడల్లో అలంకరించుకోవటం, స్త్రీలైతే అదిగో తన యొక్క కొప్పులు అలంకరించుకోవటం, తను నిజంగా పూలు లేకుండా బయటికి వెళ్ళలేకపోవటం అనేది ఆ సువాసన అనేక మందికి వెదజల్లాలన్న ఉద్దేశంతోనే అదిగో ఆ గొప్ప కార్యం జరుగుతూ ఉంటుంది. అయితే అంత గొప్ప సువాసన కలిగినటువంటి ఏబు కుమార్తె కెజియా పరిమళ వాసన విచ్చే విధంగా మనకు కనపడద్దే. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా గ్రహించండి. ఒక దినం ఇప్పుడు మీ ముందు మాట్లాడేటువంటి మా పాప ఆశా జ్యోతి బుడిబుడి నడకలతో మాట్లాడుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో వినుకొండ నుండి మేము దర్శి దగ్గర రాజంపల్లి అనే ఆ గ్రామానికి వస్తూ ఉన్నాం. అక్కడ వినుకొండలో బస్సు ఎక్కాం. ఆ బస్సు ఎక్కినప్పుడు నేను, మా పాస్టర్ గారు, మా పాప ముగ్గురము సీట్లు కూర్చున్నాం. మా ముందు సీట్లో ఒక యవనస్తురాలు చాలా శ్రేష్టమైనటువంటి పుష్పాలు తనకి జడలో పెట్టుకొని ముందు వరుసలో కూర్చుంది. మా పాప బస్సు కదిలింది. బస్సు కదిలినటువంటి ఆ సమయంలో ఆ ఆ సువాసన, అది ఆ బస్సు ప్రయాణంలో ఆ సువాసన, ఆ గాలి వచ్చే సమయంలో ఆ సువాసన చక్కగా వస్తుంది, వెనక్కి వస్తుంది. వెనక సీట్లో మేము కూర్చొని ఉన్నాం. మా జ్యోతి అంటుంది, నానా అదిగో ఆ పువ్వు, ఆ పుష్పం నాకు ఇప్పించవా అంటుంది. ఆమె జడలో ఉన్నటువంటి పువ్వును నాకు ఇప్పించవా అని అడుగుతుంది. అమ్మా అది మంచిది కాదు, అలా తీసుకోకూడదు, అలా అడగకూడదమ్మా, మనం దర్శి వెళ్ళినప్పుడు నీకు మల్లె పువ్వులు తీసిస్తానని చెప్పి అన్నాను. అయితే దర్శి వచ్చింది. దర్శిలో బస్సు ఎక్కువసేపు నిలబడలేదు, రాజంపల్లిలో దింపేసింది. రాజంపల్లి నుండి మా రామచంద్రపురం గ్రామం వెళ్ళటానికి ఒక ఒకటిన్నర కిలోమీటరు నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ సమయంలో అక్కడ మా పాప దిగగానే నాకు పూలు ఇప్పించలేదు అని చెప్పి ఏడవటం ప్రారంభించింది. బాగా ఏడుస్తుంది. అయితే ఆ సమయంలో ఆ రాజంపల్లి నుండి మేము మా రామచంద్రపురం గ్రామానికి కొంచెం నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో పక్కన లబ్బర్ చెట్లు చాలా కనపడుతున్నాయి. ఆ లబ్బర్ చెట్లో ఉన్న ఒక పువ్వును నేను తెంపి, అమ్మా ఇదిగో ఈ పువ్వు తీసుకో, ఆడుకో అని చెప్పంటే ఆ పువ్వును తీసుకొని ఇసిరి కొట్టింది. ఇసిరి కొట్టి ఇది కాదు అని చెప్పండి. చూడండి, సువాసన ఒక చిన్న పాపకు కూడా ఏ విధమైన సువాసన కలిగి ఉందో ఆ సువాసనలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని ఆమెకు తెలిసిపోయింది. కాబట్టి ఇది సువాసన ఇచ్చే పుష్పం కాదు, సువాసన ఇచ్చే పుష్పం కాదు కాబట్టి ఇది నాకు అక్కర్లేదని చెప్పి ఆవటం ప్రారంభించింది. ప్రియులారా గమనించండి, చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే లోకములో మనం బ్రతుకుతున్నామంటే ఒక కెజియా లాంటి ఒక అలంకారమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం కావాలి. కెజియాలో ఉన్న ప్రత్యేకమైన జీవితం ఏంటో తెలుసా ప్రియమైన వారలారా? పుష్పాలు ఎన్ని రకాలు, ఆ పుష్పాలు ఎన్ని రకాల్లో ఉంటాయి, ఆ మకరందము ఆనందంగా ప్రజలు స్వీకరిస్తారు. అంతటి గొప్ప ఆ మాధుర్యం కలిగినటువంటి అదిగో ఆ యొక్క ఆనందం కనపడద్ది. ప్రియులారా, చాలా జా పుష్పాల్లో రకాలు మనం చూస్తాం. పుష్పాలు మనం చూస్తే రోజా పుష్పము, మల్లె పుష్పము, లేకపోతే తామర పుష్పము, లేకపోతే లిల్లీ పుష్పము, ద్రాక్ష పుష్పము కదా, ద్రాక్ష తీగలో ఉన్న పుష్పము, అలాగే గడ్డి పుష్పము, అడవి పుష్పాలు, రకరకాలన్నీ కూడా మనకు కనపడతాయి. అయితే పుష్పాలు వికసించేవిగా ఉన్నాయి కదా. అయితే కెజియాకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ పరిమళ వాసన ఇచ్చే పుష్పాలు ఎలాగున్నాయో తెలుసా? వికసించేవిగా ఉన్నవి. అవి వికసించినప్పుడు అనగా ఎంతో మాధుర్యముతో కూడినటువంటి సువాసన ఇస్తుంది. వాస్తవంగా ఈ పుష్పము పాపము లేనిది, పాపము అంటనిది. ఈ పుష్పముల నుండి వచ్చే ఆ యొక్క గొప్ప సువాసన ఎలాంటి తెలుసా? పాపము కనపడదు. ఇది సువాసన కలిగింది, అందము కలిగింది, పరిమళ వాసనగా కనపడుతూ ఉంటుంది.
చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఏబు తన కుమార్తెను ఒక మంచి వాసన ఇచ్చే విధంగా పెంచడం ప్రారంభించాడు. కెజియా అదిగో దేవుని యందు భయభక్తి కలిగి విశ్వాస జీవితంలో ముందుకు నడిచే స్త్రీగా కనపడద్ది. అనేకులకు మాదిరిగా ఉండాలన్నటువంటి ప్రార్థనా జీవితం కనపడద్ది. అనేకులకు నేను సువాసనగా కనపడాలన్నటువంటి ఆ సత్య గుణము కలిగింది, ఆనందకరమైన జీవితము కలిగింది. చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఏబు కుమార్తెలు ఎక్కడా కూడా అక్కడ మనకు ఏ డాగు కనపడదు. ఏబు కుమార్తె అంటుంది కదా, నేను పద్మము వంటి దానను, నేను ఒక మంచి పువ్వు లాంటి దానను. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యములు మనం చూస్తే ఇలాంటి గొప్ప స్త్రీలు పరిశుద్ధ గ్రంథములో చాలామంది మనకు కనబడతారు. కెజియాలో ఉన్నటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ గొప్ప ఆ జీవితం, ఆ జీవితంలో ఉన్నటువంటి లక్షణాలు అవి ప్రత్యేకంగా కనపడుతున్నాయి. అది ఏబుకు సువాసన వీసే విధంగా తన కుటుంబంలో ఆమె జీవితాన్ని గడిపింది. అందును బట్టే ఆమెకు ఈ పేరు తగును అని అదిగో ఆమె పేరు పరిమళ వాసన అనగా ఆ సువాసన వీసేదిగా ఆమెను ముందుకు నడిపించాడు ఏబు. గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే ఏబు కుమార్తె పరిమళ వాసన అనేది కలిగి ఉన్నది అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఒక మాట మీకు చెప్పాలి. రూతు గ్రంథంలో రెండవ అధ్యాయం పదవ వచనంలో ఒక సాక్ష్యాన్ని వింటాం. రూతులో ఉన్నటువంటి ఆ సువాసనను, రూతులో ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన సాక్ష్యాన్ని బోయాజు చెప్తాడు. ఏమని చెప్తాడు తెలుసా? రెండవ అధ్యాయం పదో వచనంలో, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియజేయబడెను. అంటే గమనిస్తే, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీ వెరుగని జనమునొద్దకు వచ్చితీవి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇంకా అంటాడు కదా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రిందకు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణ బహుమానం ఇచ్చును. ఎక్కడికి వచ్చిందంటే మే ఇశ్రాయేలు దేవుడైనటువంటి ఆ యెహోవా రెక్కల కిందకు వచ్చింది. ఆమె సాక్ష్యం ఎలా ఉందో తెలుసా? అదిగో ఆమె పెనిమిటి మరణమైన తర్వాత అదిగో అత్తకు చేసిన ఉపకారమును బట్టి, అత్తకు చేసినటువంటి అదిగో పరిచర్యను బట్టి, అత్తకు పెట్టినటువంటి ఆహారమును బట్టి, ఆమె చేస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అదిగో ఆ ఆ గుణాన్ని బట్టి దేవుని పిల్లలారా ఆమెను దేవుడు బోయాజు ద్వారా పొగిడించాడు. అయితే ఆమెలో ఉన్న సుగుణం ఏంటో తెలుసా? అనేకులకు సువాసన, పరిమళ వాసన ఇచ్చే కెజియాలాగా ఈమె కూడా దేవునికి ఇంపైనటువంటిదిగా, దేవునికి ఇష్టమైన రూపముగా అదిగో తన యొక్క ఆత్మ మలుసుకొని ఆత్మానుసార జీవితం కలిగినటువంటిది ఒక ప్రత్యేకమైన గుణము ఆమెలో అలవర్చుకొని ఆమె చేసే పరిచర్య అత్తకు ఒక ప్రత్యేకమైనది కనపడద్ది. అయితే తన జనాంగం ఎలాంటి వారు తెలుసా? దేవునికి వ్యతిరేకమైన జనాంగము. తన తల్లిదండ్రులు ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యం ఎలాంటిది తెలుసా? అది పాపముతో కూడుకున్న రాజ్యము.
మోయాబు అనే ఆ యొక్క ఘోరమైన వ్యభిచార కార్యక్రమాలు కలిగిన పట్టణము నుండి ప్రత్యేకంగా ఈమె దేవుని రాజ్యాన్ని కట్టడానికి తను సువాసన విచ్చేదిగా, పరిమళ వాసన విచ్చేదిగా రూతు కూడా కెజియా లాంటి గుణము కలిగిందిగా ముందుకు నడుస్తుంది. ప్రియమైన వార్లు గమనించండి, ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. పరిమళ వాసనగా జీవిస్తున్న కుటుంబాలకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడంటున్నాడు. రూతు చేసిన ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు తప్పకుండా మేలు చేస్తాడు, దేవుడు తప్పకుండా నీకు ఇదిగో ఇక్కడ ప్రతిఫలం ఇస్తాడా అని చెప్పి ఇక్కడ బోయాజు చెప్తూ ఉన్నటువంటి విషయాన్ని గ్రహించండి. దేవుని పిల్లలారా, ఇదిగో దేవుని పిల్లలుగా చేర్చబడిన తర్వాత, దేవునిలో మీరు నిర్మించబడిన తర్వాత శరీర క్రియలను పక్కన పెట్టాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలను మీరు నేర్చుకోవాలి, ఆత్మను బలపరుచుకోవాలి. యవనస్తులు ఈ రోజుల్లో చెడిపోతున్నారు. ప్రియమైన వాళ్ళు గమనించండి, స్త్రీలు కూడా ఎలాంటి పరిస్థితులకు వచ్చేసారంటే మగపిల్లలు వేసే డ్రెస్సుల్లోకి వచ్చేసారు. సొక్కాలు, ప్యాంట్లు, అలాగే తలలు బోడి చేసుకోవటం, ఇగ్గులు పెట్టుకోవటం కదా, కండ్లకు రకరకాలైనటువంటి సొయింపైనటువంటి అదిగో రకరకాలైనటువంటి లిప్టులు, లేకపోతే లిప్టిక్స్, పెదములతో పెదవులకు లిప్ట్లు పూసుకు లిప్టిక్స్ పూసుకొని ముఖ ముఖమును ఒక ప్రత్యేకమైనదిగా ఆకర్షింపజేసుకోవటానికి కోసము వాస్తవంగా వారి జీవితాలను లోకములో కలుపుతుంటే, లోకములో ఉన్నటువంటి ప్రజలు, లోకములో ఉన్నటువంటి యవనస్తులు వీరి యవన క్రియలను బట్టి అదిగో వారిపై యాసిడ్ దాడులు, వారిపై భయంకరమైనటువంటి కత్తిపోట్లు, భయంకరమైనటువంటి అదిగో ప్రియమైన వాళ్ళరా వారికి సంపటం, రకరకాల ఆలోచనలు కలిగినటువంటివిగా కనపడుతూ ఉన్నాయి. లోకము భ్రష్టు పట్టిపోతుంది. యవనస్తులుగా ఉన్నటువంటి స్త్రీలు మారాలి, యవనస్తులుగా ఉంటే దేవుని బిడ్డలుగా మారాలి. యవనస్తులు ప్రత్యేకంగా పరిమళ వాసన ఇచ్చే విధంగా దేవుణ్ణి ఆహ్వానించాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ జీవితాలే పతనమైపోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. క్రైస్తవ కుటుంబాల్లోనే స్త్రీలు చెడిపోయే పరిస్థితి, కుమారులుగా ఉన్నవారు చెడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. చెడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి వారి హృదయంలో చేర్చుకోకపోవటమే. దేవుణ్ణి ఎప్పుడైతే హృదయంలో చేర్చుకుంటారో అది ఒక ప్రత్యేకమైనటువంటి గుణాన్ని తీసుకొస్తూ ఉంది. ప్రత్యేకమైన ప్రార్థన, సువాసన గల ప్రార్థన, ప్రత్యేకమైన ధూపాన్ని ఆ యొక్క హృదయంలో పెడతాడు దేవుడు. ఆ ధూపం అనేది ఎప్పుడైతే ఆ హృదయంలో ఉంటుందో ఆ ధూపం అనే ఆ పరిమళ వాసన బయటికి వెదజల్లబడుతుంది. బయటికి వెదజల్లబడ్డప్పుడు అనేకులు కూడా అదిగో కెజియాలో ఉన్న మంచి ప్రవర్తన బట్టి ఆ కుటుంబం చాలా ప్రత్యేకంగా ఉందండి అని చెప్పి సాక్ష్యం పొందుకునే అవకాశం ఉంది. జాగ్రత్త సుమండి. యవనస్తులు చెడిపోవడానికి కారణం వాస్తవంగా ఈ లోకమైనటువంటి ఉద్దేశాల్లో, లోకమైనటువంటి అదిగో పరిస్థితుల్లో దేవుని ఆ యొక్క గుణాలలో కలిగినటువంటి చక్కని వస్త్రధారణ కలిగి లేరు. వస్త్రధారణలో దేవునికి దూరమైపోతున్న పరిస్థితులు.
అలంకరణలో దేవునికి దూరం అయిపోతున్నటువంటి పరిస్థితులు, విపరీతమైన అలంకరణ, విపరీతమైనటువంటి అది ఆ యొక్క వస్త్ర అలంకరణ కలిగి ఉండి దేవునికి దూరం అయిపోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవ అధ్యాయము ఎస్తేరు గ్రంథం ఏడవ వచనము రాస్తాడు, ఆమె అందమైన రూపము గలదై సుందరమైన ముఖము గలదై ఉండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాస్తవంగా ప్రియమైన వారలారా, దేవుడు ఎస్తేరును ఒక ప్రత్యేకమైన స్థితిలోనికి తీసుకురావడానికి అదిగో హేగే నిర్మించినటువంటి ఒక ప్రత్యేకమైన ఆ యొక్క ఆకర్షణ కలిగినటువంటి ఆ పదార్థాలను పంపినప్పుడు ఆమె ఏమీ స్వీకరించలేదు. కానీ ఆమె ప్రత్యేకమైన గుణం ప్రార్థనా గుణం, ప్రార్థనా జీవితం కలిగిన గుణముతో ఆమె దేవుని యొక్క ఆ ఉన్నతమైన నామాన్ని స్తుతించుకుంటూ ఆ స్థలంలో నిలువబడ్డప్పుడు అహశ్వేస్ అహష్వేరోషు అనే రాజు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె యొక్క ముఖం ఎలా ఉందంట? ఆమె ముఖము సుందరమైన ముఖం, అందమైన రూపము గలదై అని రాయబడి ఉంది. అందమైన రూపము రావాలంటే దేవుని హృదయములోనికి చేర్చుకోవాలి. యవనస్తులారా గ్రహించండి, స్త్రీలుగా ఉన్నటువంటి యవనస్తులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఏబు కుమార్తెల్లో ఉన్న లక్షణాలు మీకు రావాలి. ఏబు కుమార్తెలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి జీవితం మీకు అదిగో ఆ అనువదించబడినదిగా ఉండాలి. ఏబు కుమార్తె లాంటి ఒక ప్రత్యేకమైన గుణాన్ని మీరు స్వీకరించాలి. ఏబు కుమార్తె నడకలో ప్రత్యేకమైన సువాసన కలిగింది, ఆమె చూపులో సువాసన కలిగింది, మాటలో అందము కలిగింది, వాసన కలిగింది. ఆమె చేసే ప్రతి పనిలో కూడా దేవునికి ఇంపైనటువంటి సువాసన కలిగి ఉంది. కాబట్టి అది ఆమెను పరిమళ వాసన అని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకు వర్ణిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా వాస్తవంగా చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత దేవునికి దగ్గరకు ఉంటారో అంత దేవుడు ఇచ్చిస్తాడు. స్త్రీలే కాదు, యవనస్తులుగా ఉన్న పురుషులు కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. వారి వారి క్రియలలో ఉన్నటువంటి, అంటే వారి వారి యొక్క శరీరములో ఉన్న క్రియలను చంపాలి, హృదయములో ఉన్న క్రియలను చంపేయాలి. శరీరానుసారంగా నడవకూడదు, ఆత్మను సంపాదించుకోవాలి, ఆత్మానుసారంగా నడవాలి. ఆత్మానుసారంగా ఎప్పుడైతే నడుస్తావో అప్పుడే దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. రూతును దేవుడు ఎప్పుడు దీవించాడో తెలుసా? అదిగో పరిమళ వాసన అనే ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని సన్నిధిని కలిగి ఉంది కాబట్టి ఆమె యొక్క ప్రవర్తన దేవునికి సువాసనగా ఉంది. ఆమెను దేవుడే బోయాజుకు చేరువ చేశాడు. ప్రియులారా గ్రహించండి, దేవుని రాకడా ఆలస్యం ఎందుకు అవుతుందంటే ఇలాంటి చెడు క్రియలను బట్టే, ఇలాంటి వారి మార్పును కోరుతూ దేవుడు ప్రతిదినము ఆలస్యం చేస్తున్నాడు. దినదినము నీ యొక్క ప్రవర్తనను మార్చుకొని నాకు ఇంపైన వారుగా మారుతారు. ఒక్కసారిగా వీరిని చంపడం మంచిది కాదన్న ఉద్దేశాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు. ఒక్కసారిగా వీరందరూ నేను మార్పు కోరాలని ఆయన దినదినము తన రాకడను వాయిదా వేసుకుంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని యొక్క సంఘమా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. యోబు ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని తన పిల్లలకిచ్చి ముందుకు నడిపించాడు. అదిగో అతడిలో ఉన్న యథార్థత, అతనిలో ఉన్నటువంటి భక్తి, అతనిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన గుణాన్ని తన పిల్లలకు చేరువ చేశాడు. ప్రత్యేకంగా ఆ కుటుంబం కోసం ప్రతిదినము ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన జీవితంతో తన పిల్లలను పవిత్రులుగా మార్చుకుంటూ వచ్చాడు. పవిత్రమైన జీవితాన్ని అలవర్చుకోవటం కోసం యోబు ఎంత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడంటే, మరణము వచ్చిన నా జీవితంలో ఆ యొక్క ప్రార్థనను మానను అని భార్య కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినా కానీ నేను ప్రార్థన కలిగిన వాడనగా ఉన్నాను, నా తండ్రి చిత్త ప్రకారంగా ప్రార్థనలో నేను సువాసనగా ఉంటానని చెప్పి దేవుని యొక్క ప్రార్థనలో నిమగ్నమైపోయాడు. గ్రహించండి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే దైవ గ్రంథంలో రాయబడింది, ఎస్తేరు గ్రంథంలో రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, ఆ చిన్నది అతనికి దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకై ఆమె పరిమళ క్రియల కొరకై వస్తువులను ఆమెకు ఇచ్చెను. ఆమె సువాసనగా ఉండటం కోసం కొన్ని వస్తువులను ఆమెకు పంపితే, ఆమె ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులు నాకు అవసరం లేదు, ఒక ప్రత్యేక సంబంధమైన దేవుడిచ్చినటువంటి పరిమళ క్రియలే నన్ను ఈ లోకంలోనికి సువాసనగా, అందంగా, ఆనందంగా తీసుకొస్తాయని చెప్పి అదిగో ఆమె లైన్లో నిలబడితే ఆ అహష్వేరోషు రాజు ఆమెనే పిలిచి వివాహం చేసుకున్నాడు. ఎంత గొప్ప వాసన వీసిందండి ఆమె, ఎంత గొప్ప సువాసన కలిగిందిగా ఎస్తేరుందండి అక్కడ. ప్రియమైన దేవుని యొక్క సంఘమా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని వాక్యము తెలియజేస్తుంది, పరిమళ వాసన అనగా యోబు కుమార్తె ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా, దేవుని యందు నిరీక్షణ కలిగిందిగా, దేవునితో నడిచే విధంగా, దేవునిలో ముందుకు సాగే విధంగా ఆమె ప్రవర్తన కాపాడుకొని తన యొక్క జీవితాన్ని ఒక ప్రత్యేకమైనదిగా దేవుని సన్నిధిని కలిపింది. అందును బట్టి ఆమెను దేవుని యొక్క వాక్యమును చెప్తాడు. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదిహేను వచనము చూస్తే, ఆ దేశమందంతటా యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనపడలేదు. ఊజు దేశమంతటా కూడా యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనపడలేదు. దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన వారలారా, ఎంత గొప్ప సౌందర్యం, ఎంత గొప్ప ఆనందం, ఎంత గొప్ప అదిగో ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి అందం. అందం అనగా అదిగో ఆమె హృదయములోనే కాదండి, తన యొక్క శరీర క్రియలను బట్టి కూడా ప్రత్యేకమైన అందము ఆమెలో కనపడుతుందని. ఆమె చూపులో అందం, ఆమె ప్రవర్తనలో అందం, ఆమె యొక్క ప్రత్యేకమైన నడకలో అందం, ఆమె యొక్క మాట్లాడటంలో అందం, తన ప్రార్థన జీవితమే, దేవునితో కల జీవించటమే, ప్రార్థనలో ముందుకు సాగిపోవటమే ఒక అందంగా ఎంచుకుంది. కాబట్టి ఆమెకు యోబు పరిమళ వాసన అంటే కెజియాగా మార్చాడు. రెండవ కుమార్తె పేరు కెజియా పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? ఆమెలో ఉన్న మంచి గుణాలే.
మంచి గుణాలను తీసుకురావడానికి యోబు ఒక ప్రత్యేకమైన తండ్రిగా ఆమె చుట్టూ కంచె వేశాడు. దేవుని వాక్యం అనే కంచె వేశాడు, ప్రార్థన అనే కంచె వేశాడు. తన బిడ్డలను కాపాడుకున్నాడు. తన బిడ్డలను ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా లోకములోనికి తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వాస్తవంగా ఆ ముగ్గురు ఆడపిల్లల పేర్లు రావడానికి కారణం ఏంటో తెలుసా? వారిలో ఉన్న సుగుణాలు. యవనస్తులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. యవన బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. స్త్రీలైనటువంటి యవనులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ లోక సౌందర్యాన్ని కోరుకోవద్దు. పరలోక సంబంధమైన సౌందర్యాన్ని మీరు కలిగి ఉండి దేవుని ఆనందపరచడంలో యోబు కుమార్తెలంతా సౌందర్యవంతులు కనబడలేదని పరిశుద్ధాత్మ దేవుడు ఆ దేశములో ఉన్న వారందరిని పరిశీలన చేసే ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకుంటున్నాను. యోబు కుమార్తెలంత గుణం ఎక్కడ కనపడదనే ఈ స్టేట్మెంట్ చేశాడు. అయితే ఇంకో మాట అంటాడు, వారి తండ్రి వారి సహోదరులతో పాటు స్వాస్థ్యములనిచ్చెను. కుమార్తెలకు కూడా ఆ తన ఆస్తిలో ఉన్న భాగాలను స్వాస్థ్యాలను ఇచ్చాడని రాయబడింది. ఎందుకంటే వారి ప్రవర్తన జీవితము అది యోగ్యమైనదిగా కనపడ్డదే. దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. లోకము తారుమారయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. భక్తికి తావియండి, లోక సంబంధమైన భక్తిని చేయొద్దు. నీ సంఘములో ఒక ప్రత్యేకమైన దేవుని బిడ్డగా, ప్రత్యేకమైన స్త్రీగా, ఇదిగో ఇక్కడ ఒక కెజియాలాగా, లేకపోతే ఒక రూతులాగా, ఒక ఎస్తేరులాగా మీ ప్రవర్తనలో ప్రత్యేకంగా దేవుని కనపరచండి. దేవుడు మీ హృదయాలను ఆయన యొక్క నీడలోనికి రండి. ఆయన నీడలోనికి వస్తే తప్పకుండా ఆయన ప్రత్యేకంగా మిమ్మల్ని అనేక మందికి సువాసన వీసే విధంగా చేస్తాడని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ మాటలు వింటున్నటువంటి ప్రేక్షక లోకానికి ఓ దేవా ఒక కనువిప్పు కను మరి మీరు తెలియజేయండి. ఈ కనువిప్పు ఏమిటంటే, కెజియాలో ఉన్న పరిమళ వాసన లోకానికి వెదజల్లబడింది. కెజియా లాంటి గుణము కలిగి స్త్రీలు ప్రభువా దేవుని అనగా నిన్ను హక్కున చేర్చుకొని వారి ప్రవర్తన సువాసన వీసే విధంగా మార్చుకోవడానికి దేవా ఒక తలంపులు పుట్టించండి. ఈ వాక్యం ద్వారా అనేకులు మారడానికి ప్రభువాని కృప కుమరించమని, ఈ నామమును మహిమ తెచ్చుకోమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క ప్రసంగాలను మీ మధ్యకి తీసుకొస్తున్నాం. దేవుడు ఇంకా మాకు శక్తి, బలం, ఆయుష్, ఆరోగ్యం ఇచ్చే విధంగా మీరు ప్రార్థన చేయండి. ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు మీరు ఫోన్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.